కొత్త రామారావు, నేను హైదరాబాద్లో ఎక్స్ కార్పొరేటర్గా జిహెచ్ఎంసీకి గతంలో పనిచేశాను, కౌన్సిలర్గా పనిచేశాను. మరి ఈరోజు ఇక్కడ గుంటూరులోని గొల్ల ఆంజనేయ స్వామి దేవాలయం పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో మరి నాయకత్వం వహించినటువంటి మా శ్రీమాన్ నందనంపాటి రామాంజనేయులు గారు, మేమందరం కలిసి అక్కడ ఆ ప్రాంతంలో ఉంటాం. ఆయన గతంలో ఇక్కడే ఉండి అక్కడికి వచ్చి బిజినెస్ చేసుకుంటూ సోలిస్ ఐ హాస్పిటల్ను, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా S V K system private limited company అనేది స్థాపించి మరి ఎన్నో సేవా కార్యక్రమాలు పేద ప్రజలకు, మా ప్రాంతంలో ఉన్న పేద ప్రజలు కానీ ఇక్కడున్నా కానీ అన్ని గుళ్ళల్లో ఆయన భోజనశాలలు కట్టిందని, అన్ని వైశ్య సత్రాలు ఎన్నైతే ఉన్నాయో ఇండియాలో అన్ని సత్రాలకు కూడా ఆయన డోనర్గా ఉన్నారు. మరి ఎన్నో సేవా కార్యక్రమాలు గతంలో ఇదే కాకుండా గతంలో మా ప్రాంతంలో కూడా పంచముఖ ఆంజనేయ స్వామి అనే దేవాలయాన్ని కప్రా ప్రాంత చెన్నకేశవ స్వామి గుళ్ళో ఆయన నిర్మించారు. అదేవిధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు ఇప్పుడు రాఘవులు గారు చెప్పినట్టు మొన్న కోటి హనుమాన్ చాలీసా తిరుమల తిరుపతి దేవస్థానం వారి సహకారంతో రాఘవులు గారు, రామాంజనేయులు గారి నాయకత్వంలో గొప్పగా చేశారు. గత అంతకుముందు కూడా తిరుమల తిరుపతి దేశ దేవస్థానం చరిత్రలో ఫస్ట్ టైం ఇరవై నాలుగు గంటలు హనుమాన్ చాలీసా కార్యక్రమం కంటిన్యూగా చేసి చే ఇది ఏడు రోజులు, అంతకుముందులో అంతకుముందు ఏడు రోజులు ఒకరో ఇరవై నాలుగు గంటలు పంచముఖ ఆంజనేయ ఒక స్వామి బా తిరుపతిలో తిరుపతి కొండపైన మొట్టమొదటిసారిగా ఈ ప్రోగ్రాం రామ రామాంజనేయులు గారి ఆధ్వర్యంలో చేయటం జరిగింది. అది దానికి రాఘవులు గారు ఆ రోజు ముఖ్య అతిథిగా విచ్చేసి ఆ కార్యక్రమం చూసి మళ్ళా మనం కూడా మళ్ళా కోటి హనుమాన్ చాలీసా ప్రోగ్రాం చేద్దాం తిరుపతిలో అంటే రా నాలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆరు నెలలు రథాలు పంపించి ప్రచారం చేసి మారుమూల ప్రాంతాల్లో దేవుడంటూ తెలవని ప్రాంతాల్లోకి వెళ్ళి ఎన్నో సేవా కార్యక్రమాలు మన దుర్గా దుర్గాప్రసాద్ స్వామి ఆధ్వర్యంలో, రాఘవులు గారి ఆధ్వర్యంలో, రామాంజనేయులు గారి సహకారంతో మరి కార్యక్రమాలు విజయవంతం చేయటం జరిగింది. అదేవిధంగా మా కప్రా ప్రాంతంలో పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం అనేది నిర్మాణం చేయటం జరిగింది. నందనంపాటి కుటుంబ సభ్యులు రామాంజనేయులు గారి సహకారంతో ఎన్నో సేవా కార్యక్రమాల్ని నిరంతరం ప్రజల మధ్య ఎక్కడ అన్నదానం జరిగినా సరే అక్కడ రామాంజనేయులు గారు ఉంటారనేది రామాంజనేయులు గారు ఉంటారనేది నమ్మశక్య నమ్మకం. ఎందుకంటే మరి మా ప్రాంతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు సోలిస్ ఐ హాస్పిటల్ నుంచి పేద ప్రజలకు, బ్రాహ్మణులకు ఉచితంగా కంటి ఆపరేషన్లు చేయడం జరిగింది. అంతే అంతేకాకుండా రేపు రాబోయే రోజుల్లో అరవై మంది విద్యార్థులకు, పూర్ స్టూడెంట్స్ని ఒక చిన్న పిల్లల నుంచి తీసుకొని మెడికల్ వరకు కూడా చదివించే కార్యక్రమం ఆశ్రమం కూడా త్వరలో ఓపెన్ చేస్తున్నాం. ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు ఆయన చేసి ఇద్దరు బ్రాహ్మణ బ్రాహ్మణులకు ఆయన వాళ్ళ అమ్మాయి పెళ్లి చేసిన బ్రాహ్మణుడికి, అదేవిధంగా వాళ్ళ ఇంట్లో రోజు నిత్య నిత్యంగా పూజ చేసే బ్రాహ్మణుకి ఐదు కోట్ల రూపాయలతో రెండు ఇళ్ల నిర్మాణం కూడా పూర్తి నిర్మాణం చేసి బ్రా పురోహితులకు ఇవ్వటం జరిగింది. ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలను ఆయన నిరంతరం చేస్తూ ఉంటారు. అదేవిధంగా మేము ఇదే కాకుండా మేము మొన్న డిసెంబర్ నెలలో పాండిచ్చేరిలో నుండి దర్భేశ్వర స్వామి శనీశ్వర దేవాలయంలో ఒకే రోజు లక్ష మందికి భోజనాలు పెడుతుంది. ఆ కార్యక్రమాన్ని కూడా మా రాఘవులు గారు వచ్చి ఆశీర్వదించారు. మరి ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలని రాము గారు చేస్తున్నారు. ఆయన రాబోయే కాలంలో ఇంకా సేవా కార్యక్రమాలు చేయని వాళ్ళ కుటుంబం ఇంకా మంచి మంచి సేవలు చేసి పేద ప్రజలకు ఉపయోగపడి భక్తి భావంతో పనిచేసి వాళ్ళ ఇంట్లో అందరి పేర్లు, వాళ్ళ ఇంటి పేరే వాళ్ళ రామ ఆంజనేయుడు, పెద్ద ఆయన పేరు వీరాంజనేయులు, రెండో ఆయన పేరు చిన్న వీరాంజనేయులు, మూడో ఆయన పేరు సీతారామాంజనేయులు, నాలుగో ఆయన రామాంజనేయులు, ఐదో ఆయన హనుమాన్. మొత్తం పేర్లు వాళ్ళ అన్నదమ్ముల పేర్లు, రాబోయే తరం పేర్లు కూడా అదే హనుమాన్ కలిసి వచ్చే పేర్లు పెట్టుకొని మరి హనుమాన్కున్న వాళ్ళకి హనుమాన్ దేవుడి మీద ఉన్న వాళ్ళ భక్తికి చాటుకుంటున్నారు. వాళ్ళు ఆయన రాబోయే కాలంలో ఇంకా ఎక్కువ సేవా కార్యక్రమాలు చేసి ఆయుర ఆరోగ్యాలతో ఇంకా ముందుకు ఉండాలని వాళ్ళ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాలని కోరుకుంటూ మేము మా ప్రోగ్రాన్ని రామాంజనేయులు గారు ఇక్కడ నిర్వహించే ప్రోగ్రాన్ని వి త్రీ ఛానల్లో మా కాసం సత్యనారాయణ గారు మీ చైర్మన్ ఆధ్వర్యంలో ప్రసారం చేస్తున్నందుకు ఆయనకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.